సంగారెడ్డి జిల్లా కోహీర్ మండలం కవేలి చౌరస్తా వద్ద అరవై ఐదో నెంబర్ జాతీయ రహదారిపై బుధవారం రాత్రి రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. వికారాబాద్ జిల్లా మోమిన్పేట మండలం enkathala గ్రామానికి చెందిన దేవసహాయం అనే యువకుడు బుధవారం రాత్రి ద్విచక్ర వాహనంపై జహీరాబాద్ వైపు వెళ్తుండగా మహారాష్ట్ర నుండి హైదరాబాద్ వైపు వెళ్తున్న కారు అతివేగంగా వచ్చి ఢీకొట్టడంతో పాటు దేవసహాయంను కిలోమీటర్ మేర రోడ్డుపై ఈడ్చుకెళ్లింది. ప్రమాదంలో దేవసహాయం అక్కడికక్కడే మృతి చెందగా పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు.
ఆ కల్వరి సిలువలో తన తన రక్తం అంతా మన కోసం కాదు, పవిత్ర రక్తం కాదు. వేద గ్రంథాలు చెప్తాయి రక్త ప్రోక్షణం పాప విమోచనం అని. అందుకే ఆ రక్తం పవిత్రంగా ఉండాలని కూడా చెప్తాయి వేద గ్రంథాలు. హిందూయిజం అయినా ముస్లిం అయినా క్రిస్టియన్లైనా పవిత్రంగా ఉంటేనే మనిషికి ప- పరలోకం ఉంటది. ఎవరైనా మీ ఆత్మ ఇక్కడనే ఉంటదా? మీరు ఎప్పుడు చచ్చిపోరా? మీరు చచ్చిపోతే పరలోకం పోవాలంటే యేసు ప్రభు నమ్మాలి ఖచ్చితంగా. నా తమ్ముడు నమ్మిండు పరలోకంలో ఉండు. మీరు పరలోకం పోవాలంటే యేసు ప్రభు ఖచ్చితంగా నమ్మాలి.
రైట్. కాబట్టి బిడ్డ ఇచ్చిన సాక్ష్యాన్ని బట్టి దేవుని స్తుతించుదాం. ఇప్పుడు రాజన్న అక్క ఇద్దరు రెండు మాటలు ఏదైనా చెప్పి సహోదరి కాబట్టి ఉన్నాం.
అయ్యా కొంచెం పక్క పక్కకు జరగండి, కొంచెం పక్క ఇటన్న ఇటన్న జరగండి
కాబట్టి ఆ సహోదరి ఆరాధిస్తుంది. ఆ తర్వాత కుమారుని గురించి రెండు మాటలు చెప్పి అన్న కూడా ఆరాధిస్తాడు. ఒక మాట చదువుకొని మనం లోపల పెట్టేస్తాం. రైట్,
ఒక రోజు నేను మా తమ్ముడిని కలుసుకుంటా
బ్రదర్, జర కొంచెం పక్కకు వాళ్ళకి కనిపిస్తుంది అన్న,
వెరీ గుడ్. ఆమె నిరీక్షణ ఉండమ్మా.
తెలుసా?
కొంచెం జర సైడ్ జరగండి అన్న, పాపం అన్న, అన్న జర వీళ్ళకి కనిపిస్తలేదు, కొంచెం పక్కకు జరగండి,
రైట్, చిన్న చిన్న ఎత్తుదాం. ప్రభు సేవలో నీ శ్రమలు కఠిన దుఃఖ బాధలు, ప్రభు సేవలో నీ శ్రమలు కఠిన దుఃఖ బాధలు బహుమానములుగా మారి కాంతి కిరీటమును, బహుమానములుగా మారి కాంతి కిరీటమును, క్రీస్తే సర్వాధికారి, క్రీస్తే అల్ఫా ఒమేగా, ఆది అంతము క్రీస్తే, యుగ యుగములు క్రీస్తే, క్రీస్తే సర్వాధికారి.
కొంచెం పక్కకు జరగండి.
దేవుని సేవకురాలు రెండు మాటలు ప్రభుని ఆరాధిస్తుంది, మౌనంగా వినాలి. ఆ తర్వాత అన్న రెండు మాటలు చెప్పేసి ఆరాధన చేస్తాడు.
ప్రియమైన పరలోకపు తండ్రి, యేసునామం పేట వందనాలయ్యా. అద్భుతకరుడా, ఆలోచనకర్త, బలవంతుడైన దేవా, నిత్యుడగు తండ్రి, సృష్టికర్తమైన దేవా, చిన్నోని జ్ఞాపకం చేసుకున్నావు. నీ రాకపోకలేని యెహోవా నిన్ను కాపాడును, నిన్ను కాపాడు వాడు కునుకడు నిద్రపోడని వాగ్దానం ఇచ్చిన దేవా, ఈనాడు శాశ్వతంగా నీలో నిద్రించడానికి బిడ్డకు ఈ శ్రమలన్నీ, ఇహలోక శ్రమలన్నీ ముగించుకొని దేవా మీ సన్నిధిలో విశ్రాంతి పొందడానికి మీరు అనుమతించినందుకై హృదయమార పూజించి కనపరుచుంటున్నానయ్యా. మైక్ పట్టుకొని సాక్ష్యం చెప్పడం కాదు మమ్మీ, సాక్షిగా బ్రతకాలి. అనేకుల కొరకు రహస్యంగా ప్రార్థన చేసి దేవుని సన్నిధిలో కన్నీటితో మొరపెట్టాలని నా బిడ్డ నా తండ్రి ఎంతగానో ప్రయాసపడ్డాడు enkathala యవనస్తుల కొరకు. నైనా వారి కన్నీరు, వారి రక్తం చుక్కలు, నైనా హేబెలు రక్తం ఏ రీతిగా మొరపెట్టిందో ఆ రీతిగా వాడి ఫ్రెండ్స్, క్లాస్మేట్స్, నా తండ్రి ఊరోళ్ళు, చుట్టాలు, బంధువులు అందరూ మారు మనసు రక్షణ, పాప క్షమాపణ పొందగలుగుటకై, నీ రాజ్యం రాగలుగుటకై మీ కార్యాన్ని లోతుగా జరిగిస్తారని నమ్మి స్తుతిస్తుంటున్నానయ్యా. జ్ఞాపకం చేసుకునండి. రెండు రోజులు నైనా నా తండ్రి రెండు రోజులు అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో ఉండి నైనా సండే రోజు పోయి ఆండ్ర తాతతో మాట్లాడి ఆచరణతో కలిసి సేవ చేస్తాం మమ్మీ. ఈ enkathalalo ఆచారాలతో నైనా ఈ దినాలు మూడొద్దులు నన్ను సిలువెందుకు ముట్టించిర్రు, అవన్నీ క్రమం కాదు, మన సేవ పరిచర్య అది కాదన్నాడు యేసయ్యా. వాడు హృదయ వేదన బాధ మీరు గుర్తెరిగిన దేవుడు అయ్యా, నీకు అసాధ్యమైంది ఏది లేదు నాయనా. మీరే జ్ఞాపకం చేసుకొని ఆ బిడ్డకి ఇచ్చిన విశ్రాంతిని బట్టి వందనాలు. ఇరవై సంవత్సరాలలో అరవై సంవత్సరాల అనుభవం, బిడ్డ శ్రమలు ఏది కూడా భూలోకంలో మనుషులు అనుభవించిన సమస్తం అనుభవించినాడు, ఒక పెండ్లు తప్ప. తండ్రి నాయనా ఆ బిడ్డకు మీరు అంత బాధ, శ్రమను, విశ్రాంతిని ఇక చాలని మీరు అనుమతించినారని నమ్మి స్తుతిస్తున్నానయ్యా. మీరే జ్ఞాపకం చేసుకున్నారు, ఆ బిడ్డను మీ కౌగిల్లో పెట్టుకున్నారు, అందుకే వందనాలు. ఒకనాడు నిరీక్షణతో నైనా మీరు వచ్చినప్పుడు మీతో కూడా నా బిడ్డను తీసుకొని వచ్చినప్పుడు నేను కూడా నా తండ్రి నా బిడ్డను కలుసుకుంటానని నిరీక్షణ కలిగి నైనా మీ కొరకై స్థిరంగా మన ప్రభు బలంగా అన్నిటినీ సహించి జయించి ముందు కొనసాగటకై నైనా మీరు సహాయపడతారని నమ్మి నా ప్రభును ప్రియరక్షకుడే సత్పరిశుద్ధమైన ఘనమైన పేట హృదయపూర్వక స్తుతి ఆరాధనతో వచ్చిందని మీ కృపగల దయగల హస్తాలకు అప్పచెప్పుకుంటున్నాను తండ్రి.
ఆమేన్, ఆమేన్. సో అన్న మాట్లాడతారు, ఆరాధన చేస్తారు.
అంకుల్ కొంచెం
మాట్లాడు, దేవుడు మాట్లాడు దయచేసి.
వ్యవసాయము కడుపులో ఉన్నప్పుడే
ఫోటో తీయటం.
అవిలమ్మ పుట్టింది. పుట్టిన తర్వాత దేవసాయం పుట్టినాడు. కడుపులో ఉన్నప్పుడే వాడిని మేము ఎందుకో అవిల దగ్గరగా కాన్పోయింది కాబట్టి వద్దనుకున్నాము. కానీ దేవుడు దానియేలు గ్రంథంలో మాట్లాడినాడు బైబిల్ వాక్యం ద్వారా. మరి మాట్లాడిన మాట ద్వారా దేవసాయంని సేవకు ప్రతిష్ఠిస్తున్నామని, అయితే ఒకవేళ కొడుకు పుడితే నీ సేవకు ప్రతిష్ఠిస్తామని చెప్తూ వచ్చినాం. అట్లా ఇంకా వాడు పుట్టినప్పటి నుండి సేవకే ప్రతిష్ఠుడని మేము ప్రార్థన చేస్తూ కూడా వచ్చినాం. ఆండ్రూస్ అంకుల్ కూడా వానికి పేరేం పెట్టిండంటే దేవసాయం అనే పేరు పెట్టిండు. ఆ రోజు చెప్తూ వచ్చిండు, అరే దేవసాయం ఈ రోజు నుండి నువ్వు దేవుని సేవ చేయాలరా అని చెప్తూ వచ్చిండు. కాబట్టి అట్లా ఇంకా వాడు పుట్టినప్పటి నుండి ఈ రోజు వరకు కూడా ఎంతో నమ్మకంగా మరి దేవుని కొరకు బ్రతుకుతూ వచ్చినాడు. మందిరం విషయంలో కానీ, ప్రార్థన విషయంలో కానీ, ఆరాధన విషయంలో కానీ దైవికంగా ఎంతో నమ్మకంగా ఉంటూ వచ్చినాడు. అంతేకాదు, మంచి దయాగుణం ఉంది దేవసాయంకు. నేను లేకపోతే మా అమ్మని చాలా చూసుకునేవాడు, నేను లేకపోతే హవిలమ్మని మంచిగా చూసుకునేవాడు, నేను లేకపోతే వాళ్ళ అమ్మని కూడా మంచిగా చూసుకునేవాడు. నువ్వెందుకు బాధపడుతున్నావు డాడీ, నేను ఉన్నా కదా అనేవాడు. అట్లా వాడు చాలా దయగుణం అంటే దయాగుణం ఉంది వానికి. ఎవరిని నోరు నోరెత్తి ఒక మాట అనేవాడు కాదు. ఏదన్నా వాడు బాధపడితే ఒకరిని అనకుండా తనే బాధపడుతూ వచ్చేవాడు. అట్లా యవన ప్రాయంలో వాడు చాలా మట్టుకు కుటుంబ బాధ్యతలన్నీ కూడా తీసుకుంటూ వచ్చినాడు. కుటుంబ బాధ్యతలన్నీ కూడా అంటే నాకు ఇంకా ఏమి తెలియదు. వాడు కొంచెం టెన్త్ అయిపోయిన తర్వాత ఇంటర్కి వచ్చిన తర్వాత వాడంతా ఓ మాట చెప్పాలంటే మా ఎస్సీ వాడలోనే వ్యవసాయం మంచి తెలివిగలవాడని అంటారు.
ఎంత తెలివి ఎవరికి లేకుంటుండేదా?
వానికి జ్ఞానము, తెలివి, పెద్దలతో మాట్లాడడం, యవనస్తులతో మాట్లాడడం, అట్లా కాదు ఇట్లా అని చెప్పడం చాలా మటుకు అట్లా చేస్తూ వచ్చినాడు. ఇప్పుడు వాడు లేని లోటు అర్థం కావడం లేదు నాకు. ఏం చేయాలనో అర్థం కావడం లేదు. మొన్ననే మా అమ్మ చనిపోయింది, మళ్ళా ఇప్పుడు వాడు పోతే నేను ఏం చేయాలో అర్థం కావడం లేదు. వాడే పెద్ద దిక్కు మా వంశానికి, మా ఇంట్లో అందరికీ కూడా. వాడు అన్నిటినీ ఆదరించేవాడు, అందరికీ ధైర్యం చెప్పేవాడు. మా విషయంలో ఎంత పట్టింపు కలిగిన వాడు. కాబట్టి దేవసాయము, నువ్వు వెళ్ళిపోతే ఎట్టరా, నువ్వు వెళ్ళిపోతే ఎట్టరా దేవసాయము.
సో ఇప్పుడు ఆ సహోదరుడు ఆరాధన చేస్తారు.
యేసయ్యా,
దయచేసి మౌనంగా ఉన్నాడు, మౌనంగా ఉన్నాడు.
యేసయ్యా, మీ పాదాలకు వందనాలు, స్తోత్రాలు ప్రభు. ఒక నిరీక్షణ అయితే ఉంది, నా కొడుకు సేవకు ప్రతిష్ఠించినాను. రెండోది వాడు రక్షింపబడ్డాడు. నాయనా, వాడు పాడు జీవితం ఎక్కడా జీవించలేదు. మారు మనసు పొంది బాప్తీసం తీసుకొని నీ కొరకు బ్రతికించే అవకాశం ఇచ్చినారు ప్రభు. తన యవ్వన జీవితంలో నీ కొరకు పవిత్రంగా బ్రతుకుతూ వచ్చినాడు తండ్రి. మా పట్ల, కుటుంబం పట్ల ప్రభు వాడు ఎంతో బాధ్యత తీసుకుంటూ వచ్చినాడు. అయ్యా, దేవసాయం విషయంలో మీరు ఎంతగానో సాయం చేస్తూ వచ్చినారు. చదువు విషయంలో కూడా ప్రభువా, వాడు పుట్టినప్పటి నుండి ఇప్పటి వరకు నీ సహాయమే మాకు వస్తూనే ఉంది ప్రభువా. ఈ రోజు వరకు కూడా నీ సహాయం జరుగుతూనే ఉంది దేవా. ఒకటే లోటు ప్రభువా, వాడు వెళ్ళిపోయిండని, వాడు లేని కొరతను మీరు తీరుస్తారని స్తుతిస్తూ దేవా, నా జీవితాన్ని నలగొడుతున్నావని మిమ్మల్ని స్తుతిస్తూ, అయ్యా చేసిన మేళ్ళ కొరకు వాడిని తీసుకున్న మీ రాజ్యం కొరకు వందనాలు చెల్లిస్తూ యేసు నామములో సమర్పిస్తున్నాను తండ్రి.
ఆమేన్. ప్రియులారా, దయచేసి గమనించండి. ఒక మాట వాక్యం చదువుకుందాం. ఆ తర్వాత వాక్యం కొరకు దేవుని సేవకుడు జానన్న దర్గా నుంచి ప్రార్థన చేస్తారు. పాట పాడుకున్నప్పుడు ఇక్కడ కొంతమంది లేస్తారు. ఇట్లా ఎవరైతే చూడకపోతే వాళ్ళు చూడే వాళ్ళకి, చూసే చూసిన వాళ్ళకి అవకాశం లేదు, చూసే వాళ్ళకి మాత్రమే అవకాశం ఇస్తాం. దేవుని వాక్యములో దేవుని వాక్యములో మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం పద్నాలుగో వచనంలో ఈ విధంగా సెలవిస్తుంది వాక్యం. ఆ దేవుడు ప్రభువుని లేపెను, మనలను కూడా తన శక్తి వలన లేపును. ఆ తర్వాత లూకా సువార్త ఒకటి ఇరవై మూడులో అతడు సేవ చేయు దినములు సంపూర్ణమైనప్పుడు తన ఇంటికి వెళ్ళెను అని రాయబడింది. కాబట్టి దేవసహాయము పుట్టినప్పటి నుంచి దేవుని సేవలోనే ఉన్నాడు. కాబట్టి సేవకుని కొడుకుగా దేవుని సన్నిధిలో బ్రతకడం గొప్ప అదృష్టం. ఇది లోకంలో అందరికీ దొరకదు. కాబట్టి దేవుని సేవలోనే ఉండి కంజర కొట్టడమా, పాట పాడడమా, మైకులు సెట్ చేయడమా, మందిరాల విశ్వాసులు ఇంటికెళ్ళి ఏదైనా సరే పని చేయడమా, ఇవంతా సేవ చేసినాడు. బోధ చేస్తేనే సేవ కాదు, లేకపోతే మైకు పట్టుకొని లోకల్ ఇంకేదో చెప్తేనే సేవ కాదు. ఆయన సేవలోనే ఉన్నాడు. ఈ కొన్ని సంవత్సరాల సేవను ముగించుకొని ఆ పరమ ఇంటికి వెళ్ళిపోయినాడు. పరమ ఇంటికి వెళ్ళిపోయినాడు. ఇది టెంపరీ హౌస్, అది పర్మనెంట్ హౌస్. కాబట్టి తాత్కాలికంగా కొంతకాలం కుమారునిగా యేసు సహోదరునికి ఇస్తూ వచ్చినాడు. యేసు దేవుడు తన సమయంలో తీసుకెళ్లిపోయినాడు, తన కుమారుని తను తీసుకెళ్లిపోయినాడు. ఇప్పుడు మనం ఏం చేస్తున్నామంటే సమాధి చేస్తున్నాం. ఎందుకయ్యా అంటే బైబిల్ చెప్తుంది, మన్నైనది వెనకటి వలనే మరలా భూమికి చేరుతుంది. నువ్వెవరు అయినా సరే మట్టే.
అయితే మాకున్న ఆ బిడ్డకి మా అందరికున్న నిరీక్షణ ఏంటంటే, దేవుడు అనగా యేసు ప్రభువుని లోకములో సమాధిలో నుంచి లేపినాడు. మా దేవుని పేరు పునరుత్థానుడు, ఖుదావంద్ యేసు మసీ జిందా జిందా. కాబట్టి ఆయన తిరిగి లేచినాడు. మాకు ఆ నమ్మకం ఏంటంటే మేము కూడా తిరిగి లేస్తాం. అయ్యా మా ప్రభు మేఘారుడై వస్తాడు, కడబూరం రోగుతుంది, ఈ యొక్క దేవసాయం సమాధి లేస్తుంది. మేము దేవసాయాన్ని చూస్తాం, మా తమ్ముని మేము చూస్తాం. నీకు నమ్మకం ఉందా? నువ్వు బామ్మర్ది కావచ్చు, బావ కావచ్చు, అన్నదమ్ముడి కావచ్చు, స్నేహితుడి కావచ్చు, ఈ వెనకతల్లో పాస్టర్ గారు కొడుకు అని ప్రేమించిన వాడు కావచ్చు. అయ్యా సమాధిలో నుంచి లేచే దేవసాయాన్ని చూస్తాం. ఈ నమ్మకం నీకు కావాలంటే దేవసాయం సమాధి చెప్పే మాట ఏంటంటే, లేదా ఆయన కప్పబడిన ఆ తెల్లని బట్ట చెప్పే సాక్ష్యం ఏంటంటే, ఆయనలో పెట్టిన ఆ బాక్స్ చెప్పే మాట ఏంటంటే, యేసే దేవుడు, యేసు తప్ప రక్షకుడు లేడు. ఈ లోకంలో సమాధి గెలిచిన సృష్టికర్త యేసు దేవుడే. లోకములో ఆ దేవుణ్ణి ప్రేమించినాం. ఆ దేవుని కొరకు ఇరవై ఏళ్ళ పైన మీ ఊర్లో పాస్టర్గా పనిచేస్తున్నాడు, మీకు అందరికీ తెలుసు. అయితే మా నమ్మకం ఏంటంటే ప్రభుని మేము చూస్తాం. చివరి మాట, ఈ నమ్మకం నీకు కావాలంటే నీ గుండె మీద చేసుకొని చెప్పు, ఆ బిడ్డ చెప్పినట్లు యేసుని నమ్ముకున్నావా? యేసుకు నీ హృదయం ఇచ్చినావా? నీ పాపం క్షమించబడిందా? ఆ రక్షకుని హృదయంలో చేర్చుకున్నావా? చేర్చుకుందాము గాక. ఈ నిరీక్షణతో మేం పెట్టేది గట్టి గింజను, పొట్టును కాదు. మీకు అందరికీ తెలుసయ్యా, మనం గింజలు పెడతాం, ఈ చేన్లలో గింజలు పెడతాం, తాలును పెట్టాం. అందుకే దేవసాయం గట్టి గింజ. ఒకరోజు మా ప్రభు వస్తాడు, ఈ గట్టి గింజ మొలుస్తుంది. ఇదిగో నూతన జీవం. ఆ పరలోకం కన్నీరు లేని దేశం, మరణం లేని దేశం, అవమానం లేని దేశం. ఆ దేశం నువ్వు చేరాలని ఆశ ఉందా? మేరే భాయ్ బహనో, ఖుదావంద్ యీషు మసీహ్ కి కోయి దూసరా నహీ, ఎవరు లేరు రక్షకుడు, సమాధి గెలిచిన రక్షకుడు యేసు ప్రభువే. ఆయన విశ్వాసం ఉంచండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. యేసు ఇంకా ఎక్కువ తెలుసుకోవాలంటే ఇక్కడ వెనకతలు మేము చెప్పే మాట అదే, మా పిచ్చిదే మేము చెప్పేది అదే. మేము చచ్చిపోయేటప్పుడు ఇదే చెప్తాం, యేసు రక్షకుడని. వెనకతల్లో దేవుని మందిరం ఉంది, అక్కడికి రండయ్యా. మేము పోతూ పోతూ చెప్పే మాట ఏంటో తెలుసా? దేవుని మందిరానికి వెళ్ళండి, రక్షకుని తెలుసుకోండి. మేము చెప్పేది సిలువ, మేము పిచ్చోళ్ళం, సిలువ పిచ్చోళ్ళం. ఎంత ఇదేందయ్యా చెప్పుదు, చచ్చి కొడుకు చచ్చిపోతే ఏం చెప్తున్నారంటే ఇంతే, మేము చెప్పగలిగేది అంతే, మేము చేసేది అదే, మా పని అదే. యేసు ప్రభుని పక్క ప్రకటించడమే మా పని. కాబట్టి లోకానికి మేము వేడుక, లోకానికి ఒక వింత మేము. మమ్మల్ని చూస్తే మీరంతా పాటలు పాడుకోవాలి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. దేవుని సేవకుడు ప్రార్థన చేస్తాడు. జనం.
ప్రేమగల మా తండ్రి, నమ్మకమైన మా దేవ, ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన నామములో నీ పాదాలు వందనాలు. మరొకసారి దేవసాయాన్ని ప్రభావ మీరు జ్ఞాపకం చేస్తున్నారు తండ్రి. ఇరవై సంవత్సరాలు భూలోకంలో మీరు ఆయుష్ ఇచ్చినారు.
తండ్రి నాయన ప్రభా, ఇప్పుడు ఇక్కడ లేడు, మీ మీ దగ్గర ఉన్నాడు. మాకంటే మీరు బాగా చూసుకుంటారు, మాకంటే మీరు తనను సంతోషపరుస్తారు. దేవా, ప్రత్యేకించి విడబడ కుటుంబం కొరకే ప్రార్థన చేస్తున్నాం. మీ దాసు రాధనను బట్టి, అక్కను బట్టి, పాపను బట్టి ప్రార్థన చేస్తున్నాం. మా నిరీక్షణ మేము ఒక దినాన ప్రభా మరి మీ రాజ్యంలో మీ కుమారునితో ప్రభా మేము కూడా ఉంటామని నిరీక్షణ మాకు అనుగ్రహించినందుకే వందనములు. దేవా, దేవ దేవసాయం యొక్క నాన్న ప్రభా పాపాలు క్షమించినటువంటి దేవుడు మమ్మల్ని కూడా క్షమిస్తూ వస్తున్నాడు. ఇంకా ఎవరైతే ప్రభా మిమ్మల్ని విశ్వసించలేదో ఈ యొక్క సమాధి కార్యక్రమం ద్వారా దేవా ప్రభా మరి ఇంకెవరైతే ప్రభునందు విశ్వాసం ఉంచలేదో దేవా వారికి విశ్వాసం దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. వారి యొక్క పాపములన్నీ కూడా క్రీస్తు రక్తంలో కడగబడే ధన్యత దయచేయవలసిందిగా ప్రార్థన చేస్తున్నాం. ప్రత్యేకించి దేవా, ఈ దేహము ప్రభా మాది కాదు, మీది.
Yes.
ఈ కుమారుడు మీరు కన్నారు, మీరు తీసుకున్నారు. దేవా మేము అవునని ప్రభా సర్వశక్తిని యొక్క చేతి పట్టుకొని ప్రభా మేము ప్రభా నువ్వు ఇలా చేసామని మాకు ధైర్యం లేదు. ఎందుకంటే ప్రభా మీరు మీ సొత్తు కాదు, వెలపెట్టుకున్నటువంటి వారిని సెలవిస్తున్నాము. ఆ విధంగా ప్రత్యేకించి మీ దాసు రాధనను బట్టి, అక్కను బట్టి ప్రార్థన చేస్తున్నాము. దేవా, రానున్న దినాల్లో సేవాను ప్రభా ఇంకా అధికంగా మీరు అభివృద్ధి చేయము. దేవా, దేవా సాయం కన్నా ప్రభా మీరున్నారు, ఆ కుటుంబాన్ని నడిపిస్తారు, ఆదరిస్తారు, బలపరుస్తారు.
Yes. Amen.
దేవా మరొకసారి ఈ కుటుంబాన్ని మీ హస్తాలకు అప్పచెప్తూ ప్రతి విషయంలో ప్ర పరలోకం యొక్క ఆదరణతో బిడ్డను మీరు ఆర ప్రభా మీరు ఆదరించవలసిందిగా ప్రార్థిస్తూ యేసు నామమున ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి.
Amen.
ఆస్తులన్నీ కోల్పోయిన, కన్నవారే కనుమరుగైన, ఊపిరే బరువైన, గుండెలే పగిలిన, యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొనెను, యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొనెను, ఆయన నామమునకే స్తుతి కలుగుగాక, ఆయన నామమునకే స్తుతి కలుగుగాక. అంతా నా మేలుకే, ఆరాధన యేసుకే, అంతా నా మంచికే, తన చిత్తమునకు తల వంచితే, తన చిత్తమునకు తల వంచితే, ఆరాధన ఆపను, స్తుతించుట మానను, ఆరాధన ఆపను, స్తుతించుట మానను.